Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు ఆన్లైన్లో అనేక చాలా యాప్లు రమ్మీ గురించి చాలా యాప్లు ఉన్నాయి. చాలామంది యూట్యూబర్స్ కూడా వాటి గురించి చాలా యాడ్స్ ఇస్తున్నారు. చూడండి, ఆన్లైన్లో ఏ రమ్మీ యాప్ అయినా మీరేమి సంపాదించలేరు, ఉన్నే పోగొట్టుకుంటారు. ఎందుకంటే అదంతా ఒక సిస్టమ్ ప్లే చేస్తూ ఉంటుంది. నా పర్సనల్గా 30,000 రూపీస్ పోయినాయి ఆన్లైన్ రమ్మీలో. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే మీరు మోసపోవద్దు, మీరు మోసపోవద్దు. మోసం చేయడానికే యాప్స్ ఉన్నాయండి. ఈరోజు చాలామంది యూట్యూబర్స్ కూడా ఏదో కమిషన్ వస్తుందని వాళ్ళు కూడా రెచ్చిపోతున్నారు ఈరోజు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్లో ఉన్న ఏ యాప్ ద్వారా అయినా, ఏ బెట్టింగ్ యాప్స్ ద్వారా అయినా పోగొట్టుకోవడమే జరుగుతుంది కానీ నువ్వు దాన్ని సంపాదించుకోవడం అనేది జరగదు. అది ఇంపాసిబుల్. అది నేను మళ్ళీ చెప్తున్నాను, ఉన్నాయి పోతాయి. కనుక వీటికి దూరంగా ఉండండి. ఈరోజు చాలామంది కూడా ఆత్మహత్య చేసుకున్న చనిపోయారు చాలామంది, అప్పులు ఎక్కువైపోయి. ఎందుకంటే మీరు ఒకవేళ ఆన్లైన్లో గేమ్ ప్లే చేసినా కూడా అవన్నీ స్టక్అప్ అయిపోతాయి. నెట్ లేదంటుంది, మన కార్డ్స్ అన్నీ స్టక్అప్ అయిపోతాయి. ఆ కోపం లేస్తుంది, బీపీ కూడా లేస్తుంది, టెన్షన్ టెన్షన్, ఆ మనీ అంతా లాస్ అయిపోతా. ఇవన్నీ నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్లో ఉన్న ఏ యాప్ ద్వారా కూడా మీరు డబ్బులు సంపాది.